మీరు చూస్తున్న ఈ ఊరు పేరు మొలంగూర్. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో ఈ గ్రామం ఉంది. ఈ ఊరిలో ఉన్న మొలంగూర్ ఖిల్లా, 500 సంవత్సరాల నుండి వాడుకలో ఉన్న దూద్ బావి ప్రత్యేక ఆకర్షణీయంగా నిలిచాయి. మొలంగూర్ గ్రామం పూర్వ పేరు ముదగర్. కానీ కొండ కింది భాగాన మంకిషావలి సమాధి ఉండటంతో ఈ ఊరు కొంతకాలం పాటు మలంగూరుగా పిలువబడి అదే కాలక్రమంలో మొలంగూరుగా ప్రసిద్ధి పొందిందని చరిత్ర చెబుతోంది. 13వ శతాబ్దంలో కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు యొక్క సైన్యాధికారి అలిగిరి మహారాజ్ అనే సంస్థానాధీశుడు ఈ గుట్టను తన ఖిల్లాగా చేసుకుని ఇక్కడి నుండే ఓరుగల్లును పాలించేవాడని గ్రామస్తులు చెబుతారు. శత్రువు ప్రవేశించడానికి వీలు లేకుండా ఈ కోట నిర్మించబడింది. ఆ తర్వాత నిజాం పాలనలో కూడా ఈ కోట వాడుకలో ఉండేది. కోట కింద ఉన్న బావిలోని నీరు గుర్రాల సహాయంతో హైదరాబాద్కి పంపించేవారని, ఆ నీటిని నిజాం రాజులు త్రాగేవారని చరిత్ర చెబుతుంది. ఆ బావిలోని నీరు నీలిరంగులో కాకుండా తెల్లని పాల రంగులో ఉండడంతో ఆ బావిని దూద్ బావిగా పిలుస్తుంటారు. ఆ బావి ఇప్పటికీ కూడా వాడుకలో ఉండడం గమనించాల్సిన విషయం.
ఇది మొలంగూరు ఖిల్లా. దీన్ని 500 సంవత్సరాల క్రితం కాకతీయులు పరిపాలించారు. కాకతీయులు ఉన్నప్పుడే ఇది శత్రు దుర్భేద్యంగా ఇది నిర్మించడం జరిగింది. ఈ గుట్ట పైన కోనేరులు కూడా ఉన్నాయి, 7 దర్వాయిలు కూడా ఉన్నాయి. దర్వాయికు 4 సైనికులు చొప్పున ఈ కోట నిర్మితమైంది. దీనిపైన ఫిరంగిలు కూడా ఉన్నాయి. ఇప్పటికీ ఫిరంగిలు కూడా ఆ కోట పైనే కనబడుతుంటాయి. దీన్ని పర్యాటక కేంద్రంగా చేయాలని కూడా చాలా ఏళ్ళు కూడా గ్రామస్తులు కోరుతున్నారు. ఇప్పుడు ఇంతవరకు ఇప్పుడు మనకు చాలామంది సర్పంచులు పరిపాలించారు, అయినా కానీ ఎవరు కూడా దీన్ని పర్యాటక కేంద్రంగా అంత శ్రద్ధ చూపలేదు. ఈ మధ్య కాలంలోనే మన కలెక్టర్ కానీ ఏసీబీ గారు కూడా ఈ గుట్టను సందర్శించి ఈ గుట్ట యొక్క <clears throat> చరిత్ర తెలుసుకోవడం జరిగింది. ఈ గుట్ట పై వరకు, కింది నుంచి పై వరకు అప్పుడు కాకతీయులు పరిపాలించినప్పుడు కాబట్టి వాళ్ళు ఎక్కడానికి దిగడానికి కానీ వాళ్ళ పరిపాలనకు అనుకూలంగా కానీ మెట్ల సదుపాయం కూడా మెట్లు కూడా కట్టించడం జరిగింది. కాబట్టి దీన్ని పర్యాటక కేంద్రం చేస్తే ఎక్కువ మొత్తంలో డెవలప్మెంట్ జరుగుతుంది ఊరు కూడా. ఈ గుట్ట కానుకొని కింద 500 సంవత్సరాల కిందనే ఈ దూద్ బావి అని నిర్మితం చేయడం జరిగింది. ఈ దూద్ బావి చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలకు ఒక కనీసం 10-15 గ్రామాల వాళ్ళు ఈ నీరును తీసుకుపోవడం జరుగుతుంది. ఈ నీరు త్రాగడం వల్ల చాలామందికి అన్ని రోగాలు నయమవుతాయని ఒక అప్పటి నుంచి అదే కొనసాగుతుంది. నీరు తాగడం వల్ల మంచి జరుగుతుంది, అన్ని రోగాలు పోతాయి, స్వచ్ఛమైన నీరు, తెల్లగా ఉంటాయి, పాల లెక్కలు ఉంటాయి కాబట్టి దీన్ని దూద్బాయిగా పేరు రావడం జరిగింది. ఇక్కడ శుక్రవారం కానీ ఆదివారం కానీ చాలామంది ఇక్కడ గుట్టపైన దేవుడు వెలిసి మొలంగషావలి అని, గుట్ట కింద మొలంగషావలి అని దేవుడు ఉంటుంది. ఈ మొలంగషావలకు మొక్కుకోవడం వల్ల చాలా మంచి జరగడం వల్ల చాలామంది కూడా శుక్రవారం ఆదివారం కూడా ఇక్కడ అంటే మొలంగషావలకు కందూరు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఆదివారం వచ్చిందంటే, శుక్రవారం వచ్చిందంటే ఎవరో ఒకరు వచ్చి ఇక్కడ కందూరు చేసుకొని పోతారు. వాళ్ళ మొక్కిన కోరికలు తీర్చడం వల్ల, తీరడం వల్ల కందూరు కూడా చేసుకోవడం జరుగుతుంది. అలాగే మొదటి దర్వా కాడ కూడా హనుమాను ఉంటాడు, హనుమాన్ విగ్రహం ఉంటుంది మొదటి దర్వా కాడ. అక్కడ కూడా చాలామంది ఈ మన హిందూ మతం వాళ్ళు కానీ హిందువులు కానీ అన్ని కులాల వారు అందరూ ఇక్కడ అందరూ కూడా పూజిస్తారు. ఈ దర్గా ఉందిగా, కింద ఉన్న దర్గా మొలషావలి దర్గా, ఆ దర్గాలోకి అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు ప్రతి శుక్రవారం వచ్చి దర్శించుకొని మొక్కి వెళ్తారు. అలాగే గుట్టపైన దీపం ప్రతి శుక్రవారం దీపం వెలుగుతుంది. ఆ దీపాన్ని మంగళి వారు ప్రతి శుక్రవారం కూడా ముట్టియడం జరుగుతుంది. ఆ దీపం ముట్టించిందంటే తెల్లారి వరకు ఆరిపోకుండా ఎంత గాలేసినా ఏమొచ్చినా కూడా నిరంతరం వెలుగుతూనే ఉంటుంది. అది దేవుడి మహిమగా గ్రామస్తులు భావిస్తారు. కాబట్టి ఈ గుట్టను చాలామంది గ్రానైట్ కోసం చాలామంది చాలా ప్రయత్నాలు చేసినా కూడా గ్రామస్తులు అడ్డుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా దీన్ని పర్యాటక కేంద్రం చేస్తే గ్రామస్తులు సంతోషపడతారు. కాబట్టి కాకతీయులు నిర్మితమైన తర్వాత కూడా దీన్ని మళ్ళీ నిజాం పరిపాలన అధీనంలోకి వచ్చింది. నిజాం పరిపాలన ఉన్నప్పుడు కూడా ఇది కొనసాగింది. నిజాం రాజులు కూడా హైదరాబాద్ నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చి ఈ దూద్బాయి వాటర్ని తీసుకెళ్ళడం కూడా జరిగింది. అప్పుడు అంటే అప్పటి వరకు కూడా అప్పటి నుంచి వెళ్ళి అంటే గత 500 సంవత్సరాల నుంచి కూడా నీరు వాడుతూనే ఉన్నారు చాలామంది, నిరంతరం ఉంటుంది. కాబట్టి ఇది ఎక్కువ శాతం పర్యాటక కేంద్రం చేయాలని గ్రామస్తుల తరపున కోరడం జరుగుతుంది.
ఈ మొలంగూర్ గ్రామం నిజాం పాలనలో ఉండడం, నిజాం సైనికులు కోటపై ఉండి ప్రహారా కాయడం వల్ల ఇక్కడ ఎక్కువ శాతం ముస్లింలే ఉండేవాళ్ళు. ఇప్పటికీ ఇక్కడ ముస్లిం జనాభా అధికం. ప్రతి సంవత్సరం మొహరం వేడుకలు అత్యంత ఆడంబరంగా జరుగుతాయని, హిందూ ముస్లింలు కలిసే ఈ పండుగను జరుపుకుంటామని గ్రామస్తులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ కోట ఆవరణలోని తవ్వకాల్లో అనేక విగ్రహాలు బయటపడ్డాయని, ఇప్పటికీ నిధి నిక్షేపాల కోసం ఇక్కడ అర్ధరాత్రులు తవ్వకాలు జరుపుతూనే ఉంటారని, తగిన సెక్యూరిటీ లేకపోవడంతో గ్రామస్తులు రాత్రి వేళల్లో ఇక్కడికి రావడానికి భయపడుతున్నట్లు చెబుతున్నారు.
ఎక్కడ విగ్రహం ఉంటే, ఎక్కడ విగ్రహం బొమ్మ ఉంటే అక్కడ గుప్త నిధులు ఉంటాయని ఒకటి ప్రచారం ఉంది అన్నట్టు అంతే.
మంగళవారం నమ్మకం ఇక అది అంతే ఇక అది.
ఇది మొలంగూరులో కాకతీయుల కాలంలో వెలిసినటువంటి హనుమాన్ విగ్రహం. ఈ హనుమాన్ విగ్రహానికి చాలా పవిత్రమైనది, ప్లస్ ఏంటంటే చాలా పవర్ఫుల్ అంటారు. వాహన పూజ కూడా ఇక్కడ కొందరు చేయించుకుంటారు. ఎలాంటి అభివృద్ధి లేకపోవడం వల్ల ఈ ప్రస్తుతం ఇలాంటి పరిస్థితిలో ఉంది. ఒకరికి మొలంగూరులో సంతానం కలిగితే టెంపుల్ కట్టిస్తా అని చెప్పి మొక్కుకున్నారట. బట్ సంతానం కలిగినాక కానీ కూడా ఇప్పుడు ఎలాంటి టెంపుల్ చేయలేదు. అలాగే ఇక్కడ నుంచి మళ్ళీ కోటపైకి వెళ్తే అట్లా దారి ఉంటుంది, స్ట్రీట్ లైట్ కూడా ఉంది. సిపిఐఎంలో అదంతా చేశారు. కొండపైన వెళ్ళడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంది. ఇక్కడ నుండి ఇప్పుడు మొలంశాల ఏదైతే కిలా ఉన్నదో అక్కడ ప్రతి శుక్రవారం కానీ ఆదివారం కానీ ఎవరైతే కోరికలు కోరుకున్నారో శుక్రవారం నాడు వచ్చి కందూరు చేస్తారు, దేవునికి మొక్కుబడి చెల్లించుకుంటారు. అలాగే కోరిన కోరికలు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కరు మేకతోని కందూరు చేస్తారు, కొందరేమో ఆయిల్ రూపంలో దీపం పెడతా అని చెప్పి మొక్కుకొని అట్లా దీపం రూపంలో పెడతారు. కోరిన కోరికలు నెరవేరగానే వాళ్ళు వచ్చి ఖచ్చితంగా అయితే వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకుంటారు. ప్రతి శుక్రవారం ఖచ్చితంగా అయితే ఎవరో ఒకరు వాళ్ళ మొక్కు తీరినాక వచ్చి దీపం పెడతారు. పెట్టే వాళ్ళు కూడా మంగలి వాళ్ళు పెడతారు. వాళ్ళకి ఇచ్చి మనం ఏదైతే మొక్కుకుంటామో వాళ్ళకు నూనె ప్లస్ కాటన్ ఇచ్చి వత్తి రూపంలో ఇచ్చి అది చేస్తారు. మన మొక్కుబడి తీర్చుకుంటారు. ఇక్కడ నుంచి కింద దర్గా ఉంటుంది. దర్గా నుంచి పైన మెట్లతోని పైకి వెళ్తే ప్రస్తుత సర్పంచ్ హయాంలో స్ట్రీట్ లైట్ కూడా వేయడం జరిగింది. పైన కనిపిస్తున్న దీపం ఏదైతే ఉందో అది మీద ఎంత గాలి వీచినా కానీ కూడా అది అలా వెలుగుతూనే ఉంటుంది. అది వర్షం వచ్చినా గాలి వచ్చినా కానీ కూడా. పైన రెండు పిరంగిలు ఉన్నాయి. ఒకటేమో మనకు చూస్తే కనిపిస్తుంది, ఒకటేమో కింద కూలిపోయి ఉంటుంది. పైన కూడా కోనేరులు ఉన్నాయి, వాటర్ అయితే ఎండిపోవు. కింద అట్లనే ఇట్లా వెళ్తే మళ్ళీ ఆ గుట్టకు ఈ గుట్టకు మధ్యన కట్ట కూడా ఉన్నది. ప్రతి సంవత్సరం మొహరం తర్వాత సందలు ఉరుసు జరుగుతూ ఉంటుంది. ముస్లిమ్స్ వచ్చేసి జెండా కడతారు గంధం నాడు, దాని తెల్లారు ఉరుసు జరుగుతుంది. ఆ కింద దర్గా కాడ జాతర జరుగుతుంది ప్రతి సంవత్సరం. హిందూ ముస్లిం ఏది అయితే మనం చెప్పుకుంటామో బాయి బాయి అనేది అది ఇక్కడ నిరంతరం కనిపిస్తూనే ఉంటుంది. వాళ్ళ యొక్క కల్చర్ను మనం ఫాలో అవుతాం, మన కల్చర్ను వాళ్ళు ఫాలో అవుతాం. ఏదున్నా కానీ కూడా ఒక వరుసతోనే పిలుచుకోవడం జరుగుతుంది. హిందూ అన్ని వర్గాల మతాల వారు ఇక్కడ ఉన్న కుల ఎవరైనా కానీ కూడా గ్రామస్తుల నుంచి అందరూ ఒక అనుబంధంగానే ఉంటారు. అందుకోసమే ఇది హిందూ ముస్లింగా వెలిసిన ఊరు అనుకుంటున్నాము. ఏదైనా కానీ కూడా మొలంగూరుకు ఒక ప్రాచీన వారసత్వ కళా సంపదతో పాటు ఉన్నది కాబట్టి దీన్ని పర్యాటక కేంద్రంగా కంపల్సరీ చేయాల్సిన అవసరం ఉన్నది. మనమే కాదు, మన తరాల వరకు కూడా మన యొక్క చరిత్రను మనం అందించాల్సిన అవసరం ఉన్నది. అది మనం ఈరోజు కాపాడుకుంటేనే ముందు భవిష్యత్తు వాళ్ళకి మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. మనిషి యొక్క అది ఏదైనా కానీ కూడా పెరుగుట విరుగుట కోసమే కాబట్టి ప్రతి మనిషి కూడా మన యొక్క భవిష్యత్తు అనేది ముందు తరాలకు అందించాలి. ఇప్పుడు మొలంగూరు కిలాకు ఎలా అయితే వారసత్వం ఉన్నదో దాన్ని మనం కాపాడాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి మనవి చేస్తున్నాం.
ఏది ఏమైనా ఇంతటి చరిత్ర కలిగిన కోటను రక్షించుకోవడానికి గ్రామస్తులు కలిసికట్టుగా ఉంటున్నామని, ప్రభుత్వం తరపున ఈ ప్రదేశాన్ని పర్యాటక క్షేత్రంగా మార్చాలని కోరుకుంటున్నట్లు గ్రామస్తులు చెబుతున్నారు.
దీనినే కనుక పురాతన కాలానికి సంబంధించింది ఓరుగల్లుకు అప్పటి నుంచి ఉన్నది కాబట్టి, నిజాం కాలంలో కూడా హయాంలో పరిపాలించబడింది కాబట్టి దీన్ని పర్యాటక కేంద్రంగా చేయాలని చెప్పి గ్రామస్తుల నుంచి కూడా చాలా వినతులు వెళ్ళినవి. సెంట్రల్ ఇది ఢిల్లీ వరకు కూడా ఇప్పటి వరకు ఎలాంటిది ఏం జరగలేదు. పర్యాటక కేంద్రంగా మారుస్తే తరతరాలకు మన ప్రాచీన కళాఖండాలే కావచ్చు, ప్రాచీన వారసత్వాన్ని మనం ముందు తరాల వాళ్ళకు అందించిన వాళ్ళు అవుతాం. గవర్నమెంట్ నుంచి దీనిని వీలైనంత తొందరగా పర్యాటక కేంద్రంగా మార్చాలని మొలంగూరు గ్రామస్తుల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.